Hi friends, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. నిన్న చాలా చాలా కాల్స్ వచ్చాయండి. మేడం, మేము కూడా మీలాగా కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చా, మాకు ట్రైనింగ్ సపోర్ట్ ఇస్తారు? కంపల్సరీగా చక్కగా 100% ఇస్తామండి. మీరు చక్కగా తీసుకోవచ్చు. దీంతో చదువుతో సంబంధం ఏం లేదు. ఓకే, ఎవరైనా సరే చక్కగా కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. గృహిణులు, marketing peoples and job holders, students ఎవరైనా సరే మేమైతే చక్కగా ట్రైనింగ్ సపోర్ట్ ఇచ్చి మీకు అన్ని నేర్పిస్తామండి. చక్కగా కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. దీనికి ఏంటంటే Aadhaar card, mail ID, password ఉంటే చాలు. అది నాకు సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి నా లైఫ్ లో నేను రెండే రెండు గ్లాసులతో నా జీవితాన్ని మార్చుకున్నాను. ఒకటి ఆరోగ్యం, రెండు ఇన్కమ్. ఆరోగ్యం ఉంటేనే, ఆరోగ్యము ఇన్కమ్ అనేది ఉంటేనే మనం ఎవరి దగ్గరైనా మంచిగా మనల్ని చూస్తారా రెండు, లేకపోతే మనం దేనికి పని చేయలేమండి. సో నేను నా లైఫ్ లో రెండే రెండు గ్లాసులు, అంటే ఒకటి ఎబ్రేష్, రెండు షేక్, ఆ రెండు తాగడం వల్ల నా లైఫ్ మారింది. ఈ రోజు ఆరోగ్యంగా ఉంటూ మంచి ఇన్కమ్ సంపాదించుకుంటున్నాను. అదే ఇన్కమ్ మీకు ఎలా సంపాదించాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Okay friends, are you ready? Interest గా ఉండేవాళ్ళు వెంటనే కాల్ చేసేసేయండి. Okay friends, thank you. బాబాయ్, మీ సుగుణ శైలు.
మన కలలు నెరవేర్చుకోవడానికి జేబులో డబ్బు కాదు, గుండెలో ధైర్యం ఉండాలని.